ఆనాడు యమగొండ రాక్షసుడు కనుకనేమి జీవాత్మలు చెప్పిండు. మనిషి నరాల పట్టమంచం మీద ఎప్పుడు వండుకొని ఉన్నాడు యమగొండ రాక్షసుడు. బంగారు బల్లి అవతారం మీద ఉన్న దారశాఖ మీద ఉన్న రారాజు మల్లయ్య కళ్ళతో చూస్తున్నాడు. ఆనాడు బిడ్డ రత్నంగి దేవికి జీవాత్మలు చెప్పి మనిషి నరాల పట్టమెంచం మీద ఎప్పుడు వండుకున్నాడు. చిన్నవాడు దేవుడే శివలింగదారుడు బంగారు బల్లి అవతారం మీద ఉన్న రారాజు మల్లయ్య ఎప్పటోళ్ళ నిజ అవతారం ఎత్తుకున్నాడు. ఓ బాలరత్నంగి దేవి, నీ తండ్రిని చంపేటి అటువంటి ఒక రవణాసురుని నేనే ఉన్నానమ్మా. నీ తండ్రికి మాట పట్టుకున్నది రోకలు బండంత రోమం ఉన్నదమ్మా. ఆ రోకలు బండంత రోమాన్ని నరికినాడు. రెండు మండేటి కొర్రాయిలు నీ తండ్రి కళ్ళల్లో పెట్టాలి. కడాయి లోపల నూనె కాగబెట్టి ఆ కడాయిలో మసులే నూనె నీ తండ్రి మాడ మీద పోసినటువంటి నీ తండ్రి ప్రాణం పోతుందటనా అని ఆనాడు దేవరాజు మల్లయ్య ఆ బాలరత్నంగి దేవి ఇద్దరు కలిసి ఆ యొక్క పండుకున్న రాక్షసి కళ్ళల్లా ఓరి కొర్రాయిలు పెడుతున్నారు. ఓ రామ రామ, ఓరి చిన్నవాడు దేవుడే రామో రామో,
చిన్నవాడు దేవుడే రామ రామ,
అయ్యో చిన్నవాడు దేవుడే రామో రామో,
చిన్నవాడు దేవుడే రామ రామ,
అయ్యో శివలింగ దారుడే రామో రామో.
శివలింగధారుడే రామ రామ.
రెండు మండేటి కొర్రాయిలు తెచ్చి కళ్ళల్లో పెడుతున్నారు రా కొడుకు. పండుకున్న యమగొండ రాక్షసి కళ్ళల్లో రెండు మండేటి కొర్రాయిలు పెట్టే వరకల్లా అయ్యో మాడ పట్టుకున్నాదో రామో రామో, మాడ పట్టుకున్నది రోకలు బండతో రోమాన్ని నరుకుతున్నాడు మల్లయ్య. కడాయి లోపల నూనె కాగా పెట్టిండు, మసలేటి నూనె తీసుకొని వచ్చిండు. ఆ యొక్క యమకొండ రాక్షసి మీద పోసేవారికల్లా విల్ల విల్ల రాక్షసి దేవి రామో రామో, వీళ్ళని ఇలా పట్టేరమ్మ రామో రామో, వీల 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 రాక్షసులు వేసిందే అమ్మా. నా బిడ్డ నా మీద రక్తం ఎంత పని చేస్తువే బిడ్డో. ఓ బిడ్డ రత్నమా, ఎంత అనుకున్నదే అన్నం పెడతాం అనుకున్నదే బిడ్డ. నువ్వు పాలిగాని కూడా నా ప్రాణము ఇస్తున్నా బిడ్డో రత్నమా. బిడ్డ నేను పచ్చి పాలు పోసి పైరంగలు అనుకున్నా, ఉడుకు పాలు పోసి ఉగ్గురంగలు అనుకున్నదే బిడ్డ. నా పెంచిన ప్రేమలు పెరట్లా అవుతున్నాయా బిడ్డో.
బిడ్డ నా కడుపులో ఉండకున్నా కడుపులో పుట్టిన బిడ్డలే పెంచి పెద్ద ఎత్తిగాలే బిడ్డ. నా సాధన ప్రేమలు సాధించబోతున్నాయా బిడ్డ రత్నమా. ఓ బిడ్డ రత్నమా, ఇవాళ ఈ రోజు లోపల పాలి వారి గుడివే నువ్వు ఆయం చూసి గాయంలో పోటు పొడిసవే నా కళ్ళ బిడ్డ. అయ్యో ఓ బిడ్డ రత్నమా రావా. అయ్యో నా బిడ్డ రత్నమా రావా. అయ్యో చెబుతున్న మాటలమ్మా రావా. అయ్యో చెమయాల పెట్టరారే రావా. నా బిడ్డ వల్ల ఈ రోజు లోపల వెనకనే పాలివాడు చూసుకొని మరి ఏనాడు వెనకనే ఇప్పుడు చూసుకొని బిడ్డను కడతాడు చంపుకుంటున్నావా నా బిడ్డ. అయ్యో రేపు రే పాడి కల్లా రావా రావాయ్. అయ్యో రేపు రే పాడి కల్లా రావా రావాయ్. రేపు రేపటి కల్లా బిడ్డ మొగలు చూసుకొని తండ్రి తక్కువ పరిణామం నీకు వచ్చింది నా బిడ్డ. అయ్యో బిడ్డ రత్నమ్మ రావా రావాయ్. అయ్యో నా బిడ్డ రత్నమ్మ రావా రావాయ్. ఓ బిడ్డ రత్నమ్మ ఇవాళ ఈ రోజు లోపల కనుక నువ్వు మరి ఏనాడు మొగలు చూసుకొని మరి తండ్రి తండ్రి నింద నీకు వచ్చింది నా బిడ్డ. అయ్యో బిడ్డ రాలే బిడ్డ, బిడ్డ రాలే బిడ్డ, దయగల్లా బిడ్డ, ప్రేమగల్లా బిడ్డరా, ఓ పచ్చి పాలు పోసి పైరంగా బిడ్డ నిన్ను చదువుకున్నదే ఉడుకు పాలు పోసి ఉగ్గు రంగా బిడ్డ నిన్ను చదువుకున్నదే పెరుగు మీది మీదరా ప్రేమతో నీ బిడ్డనే నిన్ను పెంచుకున్నదే కడుపులో సాయి యొక్క ప్రేమనే ప్రేమ పెద్దాగున్నే సాయి యొక్క ప్రేమనే చదువుతానే వాయనా పెంచి యొక్క ప్రేమనే పెరటానే వాయనా అయితే వానుకున్నదే అన్నం పెడతావానే ఓ వీడ రత్నవా అయితే అనుకున్న బిడ్డ అన్నం పెడతావనుకున్నా కానీ ఇవాళ ఈ రోజు లోపల బిడ్డ మల్లయ్య చూసి బిడ్డ నన్ను వారు వారు ఏడు అడిగిన జీవనాలు ఇస్తూ నా బిడ్డ రత్నవ్వా. ఓ బిడ్డ రత్నవ్వా, ఇవాళ ఈ రోజు లోపల జీవనాలు పోతున్నాయి కానీ రేపు రేపటి కాలాల కల్లా కలియోగం అందు బిడ్డ. మరి మొగని చూసుకొని కన్నతల్లి చంపుకున్న బదనాం నీకు వచ్చేది నా బిడ్డ రత్నవ్వా. అది కాకపోయిన బిడ్డ ఇవాళ ఈ రోజు లోపల బిడ్డ ఇక నేను వెళ్ళిపోతున్నా బిడ్డ. ఇన్ని రోజుల కొల బిడ్డ దిక్కు అయిన నేనే ఉన్నా, దీవైన నేనే ఉన్నా గానీ ఇవాళ నా ప్రాణం పోతున్నది బిడ్డ, నా జీవనం వెళ్ళిపోతున్నది రత్నవ్వా. నేను ఒక మాట చెప్తున్నా బిడ్డ, రేపు రేపటి కాలాల బిడ్డ భూలోకం పుట్టవంతం ఉన్నది, పెరగవంతం ఉన్నది బిడ్డ. కళ్ళ కలియోగం లోపల మరి ఏనాడు కనుక పల్లెలు పట్టణాలు పుట్టవంతం ఉన్నాయి, పెరగవంతం ఉన్నాయి నా బిడ్డ. పల్లెలు పట్టణాలు పుట్టినాక బిడ్డ మరి ఏడేడు పట్టాలు శాస్త్ర వర్ణాలు కుల శాస్త్ర వారు పుట్టేది ఉన్నది బిడ్డ. గొల్ల కురుమలు పుట్టేది ఉన్నది బిడ్డ. గొల్ల కురుమలు కనుక నేను చచ్చిపోయినాక నా యొక్క శరీరం బట్టి ఏరియక బిడ్డ. నేను చచ్చిపోయినాక బిడ్డ నా శరీరం కనుకనేమి ఏనాడు కనుకనేమి కురుమలకు మరి ఏనాడు కనుకనేమి మగ్గం సామాను కావాలి మరి ఏనాడు కనుకనేమి నా బిడ్డ రత్నవ్వా. అయ్యా మా బిడ్డ రత్నవ్వ రావే రావా రావా. అయ్యా నా యొక్క తల పండు బిడ్డ రావా రావా.
పండు బిడ్డ రామారావు
అయ్యా మర్గడ్డి కావాలా రావా రావా.
అమృతుండి కావాలి రామారావు
అయ్యా నా యొక్క నా రాలు బిడ్డ రావా రావా.
రాలు బిడ్డ రామారావు.
అయ్యే ఏములు కావాలి బిడ్డ బిడ్డ రత్నమా. ఇవాళ ఈ రోజు లోపల రానున్న కాలం లోపల నా యొక్క శరీర భాగాలు కుటుంబాలకు మగ్గం సామానైన నా బిడ్డ. అయ్యా పోతున్న పోతున్న బిడ్డ రావా రావా.
పోతున్న పోతున్న బిడ్డ రామారావు
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా రావా రావా.
పోత ఉన్నా రామారావు
అయ్యా అల్లుడ మల్లయ్య రావో రావా రావా.
అల్లుడ మల్లయ్య రామో రామారావు
అయ్యా అల్లుడ మల్లయ్య రావో రావా రావా.
అల్లుడ మల్లయ్య రామో రామారావు
అయ్యా బిడ్డ నాకు ఎయ్యబోకు రావా రావా.
బిడ్డలాగా వెయ్యవోకు రామారావు.
ఓ అల్లుడ మల్లయ్య, ఇవాళ ఈ రోజు లోపల నేను వెళ్ళిపోతున్నా కానీ నా బిడ్డ రత్నము నాగమయ్యబాబు, నా బిడ్డ నీ చేతిలో పెడుతున్నా, నా బిడ్డను మరి సాదుకుంటే పుణ్యము సంపుకుంటే పాపమయ్యా. అయ్యా విలవిల నా సాధుడమ్మా రావా రావా. అయ్యా నేను వచ్చే ప్రాణము రావా రావా.
అయ్యో వంట జీవనములు రామ రామ. యమగొండ రాక్షసుడు విలవీల కొట్టుకున్నాడవ్వా. ఓ బిడ్డ రత్నవ్వ దేవి, ఇలా ఇరుసుని చూసుకొని నా బిడ్డ పురుషుణ్ణి చూసుకొని ఇరుసుని చంపుకున్నావు. రామునంటి తండ్రిని రమ్యం చేసుకున్నావు, భీమునంటి తండ్రిని పిండం చేసుకున్నవి నా బిడ్డ రత్నవ్వ. రేపు రేపటి కల్లనే బిడ్డ మొగణ్ణి చూసుకొని తండ్రిని చంపుకున్నావు అన్న బదనాములు నీకత్తయి, నిందలు నీకత్తయ్యే బిడ్డ రత్నవ్వ. నా బిడ్డ రత్నవ్వ దేవి, నీకు కొల్లాపురి పట్టం లోపల సంతల పోరు తప్పదే బిడ్డ రత్నవ్వ. ఓ బిడ్డ రత్నవ్వ, నా ఎముకలు బొక్కలు బిడ్డ రానున్న కల్లాన కలియుగం లోపట గొల్ల కుర్మళ్లకు గొంగళ్ళు నేసేటి మగ్గం సామాన్లు కావన్నే బిడ్డ రత్నవ్వ. నా యొక్క తలపండు అమ్మడి తొట్టి కావాలి బిడ్డో. ఇయ్యో నా సేతు వెళ్ళు బిడ్డ రామో రామో. అవి ఆ సుగుటాలు బిడ్డ రామో రామో. అయ్యో నా యొక్క మోకాళ్ళు రామ రామ. అవి సరిగూటాలు బిడ్డ రామ రామ. నా మోకాలు సిప్పాలు బిడ్డ రామ రామ.
పాలు బిడ్డ రామ రామ.
అది కదలగా వాళ్ళనమ్మా బిడ్డో. అయ్యో నా యొక్క కడుపు బిడ్డ రామ రామ.
నా యొక్క గడప బిడ్డ రామ రామ.
అయ్యో నా యొక్క కడుపు బిడ్డ రామ రామ.
నా యొక్క గడప బిడ్డ రామ రామ.
అది మగ్గము గుంత కావాలే రామ రామ.
కావాలే రామ రామ.
అయ్యో నా యొక్క రోమాలు రామ రామ.
నా యొక్క రోమాలు రామ రామ.
గొల్ల కుర్మల్లకు గొంగలు నేస కుంచె కావాలే బిడ్డో. అయ్యో నా యొక్క నారాలు రామ రామ.
నా యొక్క నారాలు రామ రామ.
అయ్యో ఏ కులానికి నార బిడ్డ రామ రామ.
నార బిడ్డ రామ రామ.
ఏ కులానికి నార కావాలే బిడ్డో. అయ్యో బిడ్డ రత్నవ్వ రావే రామ రామ.
ఓ బిడ్డ రత్నవ్వ రావే రామ రామ.
నా బిడ్డ రత్నవ్వ ఇలా భర్తను చూసుకొని బిడ్డ తండ్రిని చంపుకున్నామన్న బదనాములు నీకత్తాయి బిడ్డ, నిందలు నీకత్తయ్య బిడ్డ రత్నవ్వ దేవి. రానున్న కల్లాన కలియుగము లోపల బిడ్డ నీతోనే ఉన్నోళ్ళు పత్తోళ్ళు ఏర్పడే ఉన్నదే బిడ్డ రత్నవ్వ. నువ్వు ఉన్నదాని అయ్యేది ఉన్నది పద్మాల దేవి పత్తిది అయ్యేది ఉన్నది బిడ్డ రత్నవ్వ. బిడ్డను తీసి రారాజు మల్లయ్య చేతి లోపల పెట్టింది యమగొండ రాక్షసుడు.
యమగొండ రాక్షసుడు బిడ్డ రత్నమ్మని తీసి అల్లుడు మల్లయ్య చేతి లోపల పెట్టి, అల్లుడా మల్లయ్య, నా బిడ్డ పైలమయ్యా, నా బిడ్డను ఆగం చెయ్యబోకు, కడుపులో పుట్టా బిడ్డ లెక్క నువ్వు చూసుకోవయ్యా, సాదుకున్నా నువ్వే, చంపుకున్నా నువ్వే, తండ్రి లేదు తల్లి లేదు దానికి అని అడిగిన మందు లోపట బ్రాహ్మణుల పురి పట్టణం లోపట నేను ఊరు మీద వాడి అటువంటి ఒక నాకు కంటికి చూపు కనబడ్డ మనిషిని నేను మింగిన నాడు బ్రాహ్మణుల పురి పట్టణం అంటుకుంటున్నది. బ్రాహ్మణుల పురి పట్టణం అంటుకోగా బ్రాహ్మణుల పురి పట్టణం లోపల బ్రాహ్మణి శివయ్య, బ్రాహ్మణి లింగమ్మ, బ్రాహ్మణి శివయ్య, బ్రాహ్మణ లింగమ్మ బ్రాహ్మణ పురి పట్టణం అంటుకుంటున్నదా అని వేరే పట్టణం రావంగా అడవి తొవ్వలు పట్టుకొని అడవి అదోడ పడవిలకు రావంగా బ్రాహ్మణి శివయ్యను చూసిన, బ్రాహ్మణి లింగమ్మను చూసిన, బ్రాహ్మణి శివయ్యను నేను మింగిన, బ్రాహ్మణి లింగమ్మ నీ మింగబోతే బ్రాహ్మణి లింగమ్మ నిన్ను చూలాలు గర్భవతి ఉన్నది, బ్రాహ్మణ లింగమ్మ నిన్ను చూలాలని మింగరాదా అని దాని పొట్టవలుగా ఈరు బిడ్డ నిన్ను నేను సాదుకున్ననే బిడ్డ రత్నవ్వ, బ్రాహ్మణుల పిల్లవాని బిడ్డ నిన్ను పెరుగు మీద మీ గొడవల ప్రేమ కొద్ది సాదుకున్న, గన్నేరు మొలక పోలే గౌరంగా సాదుకున్నానమ్మ. ఆగో గుల్లెడు బేగుల్ల కనకున్నా గాని గురిగిళ్ళలు ఉన్నట్టుకుని నిన్ను సాదుకున్నా, బండెడు బొక్కల కనకున్నా గాని భ్రమతీర నిన్ను సాదుకున్నానమ్మ. ఇప్పటికైనా అప్పటికైనా కన్న భ్రమల కన్న సాధిన భ్రమలే పెద్ద ఆట. కన్న తల్లి ప్రేమనే ఘనమైన ప్రేమ, కన్న తండ్రి కన్న కడవ ప్రేమలన్నీ కష్టాల పాలు అన్నారు. అల్లుడా మల్లయ్య నా బిడ్డ పైలమాని రత్నంగి దేవుని తీసింది ఆ యొక్క అల్లుడు మల్లయ్య చేతి లోపల పెట్టి విలవిల కొట్టుకొని యమగొండ రాక్షసుడు ప్రాణం ఇడుతున్నాడు. ఓ రామ రామ. విలవిల కొట్టుకొని యమగొండ రాక్షసుడు ప్రాణం ఎప్పుడు విడిసిండో ఆ యొక్క యమగొండ రాక్షసుడు చచ్చిపోయేటప్పుడు ఏమి ఎప్పుడు నా ఎముకలు బొక్కలు బిడ్డ మందగంప లోపల పెట్టుకో. మందగంప లోపల పెట్టుకున్నప్పుడు బిడ్డ రానున్న కల్లాల కలియుగం లోపల గొల్ల కురుమల్లకు గొంగలు నేసే మగ్గము సామాన్లు కావాలి అని దీవించి దేవుని పెట్టిండు యమగొండ రాక్షసుడైనా గాని యమగొండ రాక్షసుని ఎముకలు బొక్కలు మందగంప లోపల పెట్టుకొని గా బాలరత్నంగి దేవుని తోలుకున్నాడు మల్లయ్య. వజ్రాల వాయిదం పట్టుకున్నాడు. ఇప్పటికి నేను సవలేటి మందకాడికి పోవాలి, నా మందకాడ నా అన్నగాడు ఎంతకో ఎదురు చూస్తున్నాడో. ఈ యొక్క బాలరత్నంగి దేవుని తోలుకొని పోతే నా అన్నగాడు నన్నేమంటాడో అని బాలరత్నంగి దేవుని తోలుకున్నాడు. రారాజు మల్లయ్య వజ్రాల వాయిదం పట్టుకొని సవలేటి మందకాడికి అత్తున్నాడు. రారాజు మల్లయ్యో రామ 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 why Rama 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 why Rama Rama. అయ్యో దేవరాజు మల్లయ్య రమ రామ why Rama Rama. అయ్యో దేవరాజు మల్లయ్య రమ రామ why Rama Rama. అయ్యో ఇక్కడికి రా దగ్గరనే రామ why Rama Rama. అయ్యో సవలేటి మందానాట రామ why Rama Rama.
అయ్యో స్వామి గొర్రె మందానాట రామ why Rama Rama. అయ్యో దేవదేవుని గొర్రె మంద రామ why Rama Rama. అయ్యో దేవుని గొర్రె మందానాట రామ why Rama Rama. బాలరత్నంగి దేవుని తోలుకొని సవలేటి మంద స్వామి గొర్రె మంద కాడికి వస్తున్నాడు మల్లయ్యా. అయ్యో మందకాడ బయ్యన్నానాట రామ why Rama Rama. అయ్యో బయ్యన్న ఉన్నాడు అయ్యి రామ why Rama Rama. బయ్యన్న ఆనాడు సవలేటి గొర్రె మందకాడి ఎప్పుడు ఉన్నాడో బాలరత్నంగి దేవుని తోలుకొని రవరాజు మల్లయ్య సవలేటి మందకాడికి అత్తంటే ఆగో తల్లి కాళ్ళు పిల్లలు దొక్కుతున్నాయి, పిల్లల కాళ్ళు తల్లి దొక్కుతున్నాయి, గొర్రె మంద బెదిరబట్టనమ్మా. అయ్యో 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 అన్నారా, అయ్యో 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 అన్నారా, అన్నారా భయ్యన్నారా, అయ్యో కులానికి దండామా, ఏ కులానికి దండామా, దండములు పెట్టేనా.
అయ్యయ్యోనే అన్నారా, అయ్యయ్యోనే అన్నారా, అన్నారా అన్నారా, కులానికి దండామా, కులానికి దండామా.